హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth ధనాన్ని అంటాడు, ఏంటి ధన, ఏ సిరిని చూడటానికి వచ్చావా అని అడుగుతాడు. లేదు బావగారు, ఇక్కడ డాక్యుమెంటేషన్ ఉంది బావగారు, ఆ డాక్యుమెంటేషన్ అయిపోయింది, పనిలో పని సిరిని చూసి వెళ్దామని వచ్చాను అని అంటాడు ధన. అప్పుడు నవ్వుతూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు చూసామ్మా మీ ఆయనకి నీ మీద ఎంత ప్రేమో, నిన్ను చూడటానికి వచ్చాడు అని చెప్పి నవ్వుతూ ఉంటాడు. ఈలోపు శ్రీవల్లి అంటదనమాట, ఏంటి బ్యాగ్లో బ్యాగ్ అది తెచ్చుకోకుండా కట్టుబట్టలతో వచ్చేసినట్టున్నారేంటి అన్నయ్య గారు అంటది శ్రీవల్లి. అప్పుడు వెంటనే సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, నీకు ఎప్పుడేం మాట్లాడాలో తెలీదా శ్రీవల్లి అని చెప్పేసి కేకలేస్తాడు. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు, ఎలా ఉంది వ్యాపారం, బాగానే ఉందా లేకపోతే ఏమైనా అంటాడు. అబ్బబ్బే లేదండి తాతయ్య గారు, బాగానే ఉంది, త్వరలోనే రిటర్న్స్ వేస్తాను, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు ధన. అప్పుడు సీతాకాంత్ అంటాడు, అమ్మ సిరి, మీ ఆయన బాగానే డెవలప్ చేస్తున్నాడమ్మా బిజినెస్, అంటే మా నాన్న పుట్టేలోపు బాగానే సంపాదిస్తాడు మీ ఆయన అని చెప్పి చెప్తూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు ధన అంటాడు, మీరు ఆఫీస్కి వెళ్తున్నారు కదా బావగారు, వెళ్ళండి, వచ్చాక మాట్లాడుకుందాం అని అంటాడు ధన. సరే అని చెప్పి అక్కడ నుండి రామలక్ష్మి సీతాకాంత్ వెళ్ళిపోతారు. అప్పుడు అక్కడ నుండి ఎవరికాళ్ళే వెళ్ళిపోతారు. ఈలోపు సీతాకాంత్ రామలక్ష్మి కారు దగ్గర సీతాకాంత్ అంటాడు. అప్పుడు సీతాకాంత్ రామలక్ష్మి అంటది, నేను ఈరోజు నేను కార్ డ్రైవ్ చేస్తానండి అంటది రామలక్ష్మి. అబ్బాయి అలాగేం కుదరదు, నేను చాలా పిచ్చ హ్యాపీ మూడ్లో ఉన్నాను, నేనే చేస్తాను డ్రైవ్ అని చెప్తాడు. మీరు పిచ్చ హ్యాపీ మూడ్లో ఉన్నారు కాబట్టి నేను చేస్తాను, మీరు ఎంజాయ్ చేయండి అని అంటది. అబ్బాయి నో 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 అలా కుదరదు, ఏ ఈ రాజావారు డ్రైవ్ చేస్తే ఏ ఈ రాణిగారు పక్కన కూర్చోలేరా అని ఆట పట్టిస్తూ ఉంటాడు. అలాగేం కాదండి, అయితే సరే అయితే బొమ్మ బొరుసు వేసుకుందాం, బొమ్మ పడితే నేను డ్రైవ్ చేస్తాను, బొరుసు పడితే మీరు డ్రైవ్ చేయాలని చెప్తే సరే అని చెప్పి కాయిన్ వేస్తాడు పైకి. అది ఎక్కడికో వెళ్ళిపోద్ది ఆ కాయిన్, వాళ్ళు ఎతుకుతూ ఉంటారనమాట. ఎతుకుతూ ఉంటే బొరుసు బొమ్మే పడి ఉంటుందని అంటూ ఉంటుంది రామలక్ష్మి. లేదు లేదు బొరుసు అని సీతాకాంత్ అనుకుంటారు. ఆ కాయిన్ ఎతుకు ఎతుకుతారనమాట. కారు కిందకి తొంగి ఇద్దరు చూసినప్పటికీ ఒక తలకాయ ఒకరి తలకాయ ఒకరిది ఢీకొంటుంది అనమాట. అప్పుడు వెంటనే నవ్వుకుని ఒకరినొకరు చూసుకుంటారు. సరే ఒకసారి ఢీ కొట్టారు కదా, ఇంకోసారి ఢీ కొట్టండి లేకపోతే కొమ్ములు వస్తాయి అంటది రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ అంటాడు, నీకు కొమ్ములు వచ్చినా బాగానే ఉంటావు అని అంటాడు సీతాకాంత్. అది కాదు మీకు వస్తేనే బాగోదు అని ఆట పట్టిస్తూ ఉంటుంది రామలక్ష్మి. సరే ఇంక ఈ కాయిన్ ఏమీ కనిపించదు కానీ అని అంటాడు. సరే మీరు ఎలాగో హ్యాపీ మూడ్లో ఉన్నారని అన్నారు కదా రాజావారు, మీరే డ్రైవ్ చేయండి, నేను పక్కన కూర్చుని ఎంజాయ్ చేస్తాను అని చెప్పేసి ఆ కారులో వెళ్ళిపోతారు రామలక్ష్మి రామలక్ష్మి తర్వాత సీతాకాంత్. కట్ చేస్తే ఇక్కడ అడుగుతూ ఉంటాడనమాట. ఎవరో ధన చెప్తూ ఉంటాడు సందీప్‌తో. అప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది సందీప్ వాళ్ళమ్మ. అప్పుడు మీ అమ్మగారితో నువ్వు చెప్పు, నాకు అసలు నేనంటే ఇష్టం ఉండదు కదంటే, లేదు బావా మా అమ్మ వింటది మంచిది, ఎందుకంటే మా అమ్మ వల్లే కదా, మా అమ్మ ఉంది కాబట్టే నేను ఇన్ని జలసాలు ఇంత ఎంజాయ్ చేస్తున్నానంటే అది మా అమ్మ వల్లే, మా అమ్మ మనకి సహాయం చేస్తుంది అని అంటది. సరే అని చెప్తే అమ్మ అని అంటాడు. అంటే ఏ ఏంటి అని అడుగుతాడు. ఏం అంటే బావా అంటది. ఏంటి నువ్వు నువ్వు కూడా వ్యాపారం పెడతానని వెళ్ళావు కదా, ఎలాగుంది నీ వ్యాపారం అని అడుగుతుంది శ్రీలత. అంటే అత్తయ్య గారు అత్తయ్య గారు అని అంట అంటాడు. అప్పుడు సందీప్ అంటాడు అనమాట, లేదమ్మా నాకులాగే దివాలా తీసాడమ్మా, దివాలా తీసాడమ్మా వ్యాపారంలోని ధన, ఇతను కూడా ఆ శంకరన్న దగ్గర అప్పు చేశాడు, అందుకని నేను అక్కడికి వెళ్ళినప్పుడు నాకు ఈ విషయం తెలిసింది, అందుకని మమ్మల్ని ఇద్దరికీ చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడమ్మా, ఒక వారం రోజులు టైం ఇచ్చాడు, వారం రోజులు టైంలో ఇవ్వకపోతే కుదరదని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడమ్మా శంకర్ అని చెప్పేసి చెప్తా ఉంటాడు వాళ్ళ అమ్మకి సందీప్. అప్పుడు శ్రీలత అంటది, ఏంటి ఈడి నా కొడుకు ఎలాగో జలసాలకి అలవాటు పడిపోయి పాడైపోయాడు, నువ్వు కూడా పాడైపోయావా, చీచి కర్మ కర్మ, కొడుకు ఎలాగా అల్లుడు ఇలాగ ఇద్దరు బేవర్స్లా తయారయ్యారు, సరే ఇప్పుడు నువ్వు కానీ ఈ విషయం సిరిక్ అని చెప్పకు, ఇప్పుడు కడుపుతో ఉంది అని చెప్పి చెప్తుంది ధనకి శ్రీలత. అలాగే అత్తయ్య గారు అని అంటది. అప్పుడు లేదండి అత్తయ్య గారు మీరే నన్ను రక్షించాలి గండం నుంచి అని కాళ్ళు పట్టుకుంటాడు శ్రీలత. అప్పుడు అలాగే ఉంటే ఇప్పుడు సైక్ చేస్తాడు కళ్ళతోటి సందీప్ ఒప్పుకో అన్నట్టు. సరే లేక ఏదో ఒకటి చేస్తానులే అని అంటది. అంటే ఏదో ఒకటి చేయండి, మీకు మీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి చెప్తుంది. సరే నేను ఏదోలా తంటలు పడతానులే, మీరు జాగ్రత్తగా ఉండండి ముందు అని చెప్పేసి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది శ్రీలత. కట్ చేస్తే ఇక్కడ నందిని ఆఫీస్ రూమ్లో కూర్చుని లిప్స్టిక్ వేసుకుంటూ ఉంటుంది అనమాట, చైర్లో కూర్చుని. ఈ లోపు హారిక వస్తుంది. అప్పుడు చూపించి నేను ఎలాగున్నాను హారిక, బాగున్నానా, నా లిప్స్టిక్ బాగుందా, నా నా సీతాకాంత్కి నేను నచ్చుతానా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడు హారిక అలా చూస్తూ ఉంటుంది నందిని వైపు. నందిని నేను ఒక మాట చెప్తాను వింటావా అని అంటే ఏంటి అని అంటే, ఎందుకు నువ్వు ఇంకా సీతాగారి మీద అలా ప్రేమ పెంచుకుంటున్నావు, ఎందుకంటే రామ సీతలకి ఆ దేవుడేసిన బంధం, అందుకనే వాళ్ళిద్దరిని ఎవ్వరు విడదీయలేరు నందిని, అది నీకు అర్థం కావట్లేదేంటి, చూసావా నువ్వు శ్రీలతతో కలిసి విడాకుల నోటీసు ఇప్పించావు, కానీ అది ఏమైనా పని అయిందా, వాళ్ళు ఇంకా దగ్గరయ్యారు, శ్రీలతను మార్చేసింది ఆ రామలక్ష్మి. ఇప్పుడు మనకి చెప్పింది కదా శ్రీలత నేను మారిపోయానని, ఇంకా ఎందుకు నువ్వు అంతలా వెంట పడుతున్నావు సీతాగారు సీతాకాంత్ గారి గురించి, నువ్వు అప్పుడు నందిని వేరు, ఇప్పుడు అప్పుడు చూస్తున్న నందిని వేరు, ఇప్పుడు చూస్తున్న నందిని వేరు, నువ్వు నీ మనసులో సీతాకాంత్ గారి మీద స్వచ్ఛమైన ప్రేమ ఉంది, అలాగే ఉంచి ఆయనతో మంచిగా ఫ్రెండ్షిప్ చేయి, అంతేకాని రామలక్ష్మి సీతగారిని విడదీసి సీతాకాంత్ని నీ నీ వైపు తిప్పుకోవాలని నువ్వు చేస్తున్న ప్రయత్నాలు ఏం ఫలించవు. నేను ఇప్పుడైనా ఎందుకు నీ మంచి కోసమే చెప్తున్నాను, నా సలహా తీసుకో, నా సలహా తీసుకుంటే నీకు బాగుంటుంది. అందుకే నువ్వు యూఎస్ వెళ్ళిపో, హ్యాపీగా ఉంటావంటే నేను అసలు యూఎస్ వెళ్ళను, నన్ను ఊపిరి తీసుకోవటం మానేమన్నా మానేస్తాను, కానీ నేను ఆ సీతాకాంతను వదలను, నా సీతను వదలను, నా సీతను నేను చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నాను, అందుకనే నా సీత నాకు దక్కుతాడు. అయినా నేను సీతను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, నా ప్రాణం పోవాలి అంటే ఆ సీతాకాంత చేతులు పట్టుకునే నా ప్రాణం పోతుంది, అంతే తప్ప నేను సీతను ఎలాగైనా నేను ఒప్పించుకుని నా నా వాడిని చేసుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటుంది అనమాట. అంటే హారిక మంచిగా సలహాలు ఇస్తుంది, కానీ అది తీసుకోదనమాట నందిని. ఆ సలహాలు ఏమీ తీసుకోదు నందిని. ఈలోపు అక్కడ నేను సీతాకాంత్ చేయి పట్టుకుని చచ్చిపోతాను తప్ప అని అంటూ ఉంటుంది. ఈ లోపేమో అక్కడికేమో రామలక్ష్మి సీతాకాంత్ కారు దిగి వస్తూ ఉంటారు. ఈ లోపు ఒకరికొకరు ఇలా చెయ్యిస్తాడు సీతాకాంత్, ఇలా పట్టుకుని ఒకరికొకరు చేతులు పట్టుకుని లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడు హారిక నందిని అంటది అనమాట. హారిక నందిని చూసి ఇంకా అలా షాక్ అయిపోతారు. అప్పుడు హారిక నందినితో అంటే, చూసావా నువ్వు సీతాకాంత్ చేయి పట్టుకుని చచ్చిపోతాను అని అన్నావు, చూసావు సీతాకాంత్ రామలక్ష్మి చేయి పట్టుకుని ఎలాగొస్తున్నారు, ఎందుకు నందిని ఇప్పటికైనా మంచి స్నేహితుడిగా ఉండు సీతకి, అంతేకాని తప్పుడుగా ఆలోచించుకు అని చెప్పి చెప్తా ఉంటుంది హారిక. అయినా కూడా వినకుండా అక్కడ ఫ్లవర్ వాజ్లోని ఫ్లవర్స్ తీసి పడేసి అందులోని ఒక స్టోన్స్ ఉంటాయన్నమాట. స్టోన్స్ ఉంటే ఆ స్టోన్స్ తీసుకుని దారిలో పడేస్తుంది. అంటే ఆ స్టోన్స్ మీద రామలక్ష్మి కాలేస్తే పడిపోతుంది అని చెప్పే ఉద్దేశంతో. అప్పుడు అక్కడ వచ్చినప్పటికీ అలా వచ్చినప్పటికి నిజంగానే జారి పడిపోతుంది రామలక్ష్మి. దాన్ని పట్టుకుంటాడు సీతాకాంత్. అప్పుడు ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఈలోపు నందిని హారిక షాక్ అయిపోతారు. అప్పుడు హారిక చెప్తుందనమాట, చూసావా నందిని నువ్వేం చేస్తున్నావో, నువ్వు నీ సీతాకాంత్ గారి గురించి రామలక్ష్మిని చంపటానికి కూడా నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, ఇప్పటికైనా నువ్వు మార్చుకో, నీ నీ ప్రయత్నం మార్చుకో సీతాకాంత్ గారిని దక్కించుకోవాలని అని చెప్పేసి అంటే మళ్ళీ స్పీడ్కి వెళ్ళిపోయి ఇద్దరు చేతులు విడదీసేసి, ఏంటి చూసు, ఏంటి బాగానే ఉంది రామలక్ష్మి, నువ్వెందుకు అలా టెన్షన్ పడిపోతున్నావు అని ఫ్రస్ట్రేషన్ చూపిస్తుంది సీతాకాంత్ గారి మీద, ఆ సీతాకాంత్ మీద. ఈలోపు సరే ఇప్పుడు బిజినెస్ పార్ట్నర్స్ వస్తున్నారు, వాళ్ళతో మీటింగ్ ఉంది, రా మన ఇద్దరం ప్రిపేర్ అవ్వాలి అని చెప్పి చెప్తుంది. సరే అయితే నేను రామలక్ష్మి ప్రిపేర్ అవుతాను ప్రిపేర్ అవుతాం, ఏవైనా డౌట్ ఉంటే నేను ఫోన్లో అడుగుతాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అక్కడ రామలక్ష్మి నీకేం తగలలేదు కదని చెప్పి చేతులు పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతాడు లోపలికి. షాక్లో ఉంటుంది నందిని. కట్ చేస్తే ఇక్కడ పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు శ్రీలత అలా చూస్తూ ఉండిపోతుంది.